స్వామి నమస్కారం స్వామి.
నమస్కారం అయ్యా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
మాది భద్రాచలం ఏరియా, గుంపలగూడెం. అక్కడి నుంచి వచ్చాము స్వామి.
ఇప్పుడు ఈ సమాధి చూడ్డానికి వచ్చారు కదా ఎన్టీఆర్ గారిది. ఎన్టీఆర్ గురించి నాలుగు మాటలు చెప్పండి స్వామి గారు.
ఈ ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే, ఒకప్పుడు సినిమా ఫీల్డ్లో గొప్ప పేరు తెచ్చినోడు, అందరికీ గుండెలలో ఒక దేవుడిగా నిలిచినోడు. ఆయన చేసిన నటిలలో ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు పెద్దోళ్ళు ఎన్టీ రామారావు అంటే చాలా గొప్పవాడు. ఆ తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ సినిమానే ఈ ప్రజల్ని నేను ముఖ్యమంత్రిగా అయితే ఎంత బాగుంటుందని ఊహించుకొని ఆ స్వామి ఆయన సీఎంగా నిలిచాడు. అయినా సరే మన తెలుగుదేశం రాష్ట్రంలో ఒకప్పుడు తాగుడు సోమపానం అంటారు, అలాంటి దాన్ని కూడా, ఆ తాగుడు కూడా సీఎం పదవులు ఉండేటప్పుడు తీసేసాడు. ఎవరు తాగొద్దు, నా చెల్లెలు, నా అక్కలు, నా కుటుంబం బాగుండాలి, నా భారతదేశం బాగుండాలని చెప్పి ఆ సారా కూడా బంద్ చేశాడు. తర్వాత వీళ్ళు బతకాలంటే మరి భోజనం కావాలని బియ్యం కూడా ఒకప్పుడు ఫ్రీ చేశాడు. 1 రూపాయి కిలో బియ్యం చేశాడు ఎన్టీ రామారావు. ఆయన ప్రతి ఒక్కరికి దేవుడిలాగా నిలిచిపోయాడు. ఆయన ఇప్పుడు వచ్చే కొంతమంది సీఎంలనంగా స్వార్థపరులు అయ్యా, అలాంటి స్వార్థపరులు, అలాంటి దేవుడు మళ్ళీ పుట్టడు, పుట్టబోడు. అలాంటి వ్యక్తి కృష్ణుడు పాత్ర, రాముడు పాత్ర, ఇలాంటి పాత్రలు వేసిండు. ఆయన రూపానికి దేవుళ్ళు అంటాడు. కానీ ఇప్పుడు అలాంటి సీఎం మనకి దొరకటం అసంభవం. అలాంటి సీఎం దొరకడు. ఎట్లయ్యా, ఈరోజు ఈ సమాధి గారి నుంచి వచ్చాం. ఎన్టీ రామారావు సమాధి అంటే దేవుళ్ళు అంటాడు. అలాంటి సమాధికి వచ్చాం, మంచిగా చూసినాం, దర్శనం అయింది ఆయనకి. మేము కోయవాళ్ళం అయ్యా, దేశాలు దేశాలు అన్నిటికీ తిరిగే వాళ్ళం. వాళ్ళ గురించి కూడా మేము తెలుసుకున్నాం. ఎందుకంటే నా బాల్యంలో మా తాత, మా తండ్రి గారు, మా నాన్నగారులు వింటున్నావయ్యా, అంతమంది కాడి నుంచి ఆయన కాపాడుకుంటూ వచ్చాడు.
స్వామి, ఇప్పుడు నాకు వచ్చి చిన్న డౌట్. ఇప్పుడు వచ్చిన హీరోలు అందరూ pan India star అని అందరూ బోర్డులు, ఫ్లెక్స్లు అన్ని వేసుకుంటున్నారు.
అవునయ్యా.
ఒకప్పుడు ఎన్టీఆర్ అనే ఒక పెద్ద యాక్టర్ ప్రపంచం మొత్తానికి తెలుసా?
అవునయ్యా, ప్రపంచానికి మొత్తం తెలుసు, హక్కా భారత్కి తెలుసు, ఇంటర్నేషనల్కి తెలుసు. ఆయన గారంటే ఆయన బ్రాండే, ఎన్టీ రామారావు బ్రాండ్ అంటే చాలా అద్భుతమైంది. వింటున్నావా?
అదే ఇప్పుడు ఏమంటున్నారంటే, ఒక సినిమా తీసి నాలుగు భాషలో రిలీజ్ చేయంగానే పాన్ ఇండియా అని చెప్పి అందరు చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్క యాక్టర్.
అప్పట్లో ఫ్లెక్సులు, ఒక పోస్టరు అనేది లేదు.
అవును.
ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారికి ఎలాంటి ఉండేది ఫాలోయింగ్?
ఆయన ఫ్యాన్స్ ఇంటి అంటే ఆయనే, ఎన్టీ రామారావు గారే. ఆ రోజు బ్లాక్ టీవీలు, వైట్ టీవీలతోటి ఒక సినిమా వచ్చిందంటే ఎలాంటి పనులైనా ఇసిపెట్టుకొని ఆయన సినిమాలు చూసేవాళ్ళం. మేమైనాగా, మా తాతలనంగా, మా తండ్రులనంగా, మా అమ్మలు, మా చెల్లెలు, అక్కలు, అత్తలు అందరూ అబ్బా ఎన్టీ రామారావు సినిమా వచ్చిందంటే మా రామాయణం వచ్చింది. ఆ తర్వాత కొన్ని కొన్ని పాత్రలలో చాలా వరకు ఆయన తీశాడు. ఆయన సినిమా తీసిన తర్వాత అలాంటి సినిమాలలో ఈ ప్రజల్ని కాపాడుతుంటే సినిమాలలో కాపాడింది కాకుండా రియల్గా ఆయన ఒక హీరోగా మన ఇండియాని కొంతమందిని బతికించాడు అయ్యా.
అప్పుడు మీ ఉన్నప్పుడు కొందరు పెద్దలను అడుగుతుంటే దేవుడు ఎవరంటే ఎన్టీఆర్ అని చూపించే వాళ్ళంట.
అవును, అది పక్కా నిజం, 100% నిజం.
అది నిజమేనా?
ఎన్టీ రామారావు అంటే మాకు దేవుళ్ళు లాంటి వాడని ప్రతి ఒక్కరు ఆయన బొమ్మలు పెట్టుకునే వాళ్ళు, ఫోటోలు బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు పెట్టుకునే వాళ్ళు, ఇళ్ళల్లా ఇంట్లో బొమ్మలు పెట్టుకొని పూజించేవాళ్ళు.
ఇంట్లోనా?
ఏడు ఆయన కాలం కాక తల్లి, ఇప్పుడు కాలం అయిన తర్వాత కూడా ఆయన ఫోటోలు పెట్టుకొని పూజిస్తున్నారు. రియల్ దేవుడు అనేవాడు ఎన్టీ రామారావు గారు.
పేదలకి అంత మంచి సాయం చేసి,
అయ్యో అక్కలకి, చెల్లెలకి, నాన్నవాడికి, పేదలకి సహాయం చేసినోడు ఎన్టీ రామారావు గారు. అయ్యా మన భారతదేశం ఇప్పుడు తెలంగాణ అయింది, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్,
మొత్తం ఒకటే.
అంతకుముందు అంతా ఒకటే. విష్ణు చక్రలకి తిప్పినోడు,
చెప్పండి.
విష్ణు చక్రలకి తిప్పినవాడు అలాంటి వాడు. ఆయన ఎప్పుడైతే కొంచెం కనుమరుగయ్యాడో నాది తెలంగాణ అని చెప్పి తెలంగాణ తీసుకొని ఆంధ్ర తీసుకొని ఒక కుటుంబంలో అన్నాదమ్ములు దాయిత భాగాలు పంచుకుంటే ఏ రకంగా అయిందో మన ఆంధ్రదేశం అట్లయిపోయింది.
ఓకే, వాళ్ళ ఇంట్లో
కుక్కలు చింపిన ఇస్త్రాలక్క అయిపోయింది. నేను హీరోని, నేను సీఎంని, నేను దెంటి వాడిని అనుకుంటా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రకంగా ఉద్దేశం నేను వస్తేనే బాగుంటుంది. వాళ్ళ పోస్టులు అప్పుడు ఏడి అంటే వాళ్ళ పోస్టులు, ఇప్పుడు వాళ్ళ పోస్టులు ఏ పాలపోటి పాలతోటి చేయటం, పూలతోటి చేయటం. ఆయన గారికి పాలు నీళ్ళు అక్కర్లే. ఆయన మనసు ఏంటిది, ఆయన మనసు గొప్పతనం. ఆయన మనసుతోటే కొన్ని వెయ్యిల మందిని, కొన్ని కోట్ల మందిని మనసు గెలిచింది ఆయన. ఆయన వస్తుంటే ప్రతి ఒక్కరు దేవుడు వస్తుండు, దేవుడు వస్తుండే అనుకునేవాళ్ళు. బతికుండగా సీఎంగా పదవి ఉండేటప్పుడు అయ్యా అలాంటి మనిషి మనకు దొరకడండి.
నెక్స్ట్ చిరంజీవి వచ్చారని చెప్తున్నారు. అంత క్రేజ్ ఉందా అప్పుడు చిరంజీవికి?
అప్పుడు లేదు. ఎన్టీ రామారావు అంటే చిరంజీవి గారికి అభిమానం.
ఓకే.
అభిమానం. ఆయన నేను సినిమాలో వచ్చిన చిరంజీవి గారు సినిమాకి వచ్చారు, ఆయన అంటే ఎన్టీ రామారావుకి పెద్ద ప్రేమ.
చిరంజీవి గారికి కానీ?
చిరంజీవి గారు కూడా పెద్ద ప్రేమే. ఎందుకంటే ఆది బునాది మనిషిగా ఎన్టీ రామారావు గారు. మరి ఆది బునాది మనిషి అప్పుల్లో సినిమాలకు వచ్చినోడు.
ఎన్టీఆర్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు అప్పుడు ఈ యాక్టర్లు అందరూ.
అవును, యాక్టర్లు అంటే ఎన్టీ రామారావు దగ్గర శిశువులు లాంటి వాళ్ళు. అలాంటి శిశువులు ఎన్టీఆర్ అంటే పెద్ద ప్రేమ. చిరంజీవి గారు అన్న కూడా అంత అభిమానమే ఆయన గారికి, ఈయన గారికి, ఇద్దరికి అభిమానం.
కృష్ణ గారు?
కృష్ణ గారు, కృష్ణ గారు అంటే ఆయన ఫ్యాన్స్
అంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ.
ఎన్టీ రామారావు, కృష్ణ గారు, అటుపోతే చిరంజీవి, అటుపోతే బాలకృష్ణ అంటే ఆయన బ్రహ్మంగారి సినిమా తీసే చూసారా?
కొడుకు. ఆ, చూసా, చూసా.
ఏది పాతకాలంలో? పోతులూరి వీర బ్రహ్మంగారి సినిమాలో ఆయన పాత్రకి ఆయన కుమారుడు.
ఇప్పుడున్న ప్రజెంటేషన్ వాళ్ళ ఫ్యామిలీలో సేమ్ ఆ రాజ్యం కానీ ఆ పోలికలు కానీ ఎన్టీఆర్ రామారావులకు ఉన్న కొంచెం పోలికలు ఎవరికి ఉన్నాయి? కళ్యాణ్ రామ్ గారికి ఉన్నాయా?
లేదు.
లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నాయా?
ఉంది.
జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయన ఒక లైన్లో ఉన్నా సరే నా మనవడు, ఆయనకి మనవడికి చిన్నప్పుడు లింక్ లేదు. కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ తండ్రి గారితో అడిగాడు ఎన్టీ రామారావు, ఏమి నా మనవడు పుట్టాడంటే మనవడు చూడాలి అని అంటే, ఆ రోజు మనవడి దగ్గర పోయి చూసి ఈ మనవడు సేమ్ నా లెక్కనే ఉన్నాడు అనని అప్పుడే చిన్నప్పుడే ఎన్టీఆర్ని పొగిడిండు. పొగిడింది కాక మళ్ళీ నెక్స్ట్లో నా పాత్ర లెక్కే ఉంటాడు, నా మొహం లెక్కే ఉంటుందని చెప్పి ఆయనకి బహుమానం ఒక దండ వేసేవాడు, గోల్డ్ దండ వేసి అప్పుడు ఆయన సన్మానించిండు మనవణ్ణి. ఎవరు? ఎన్టీ రామారావు గారు ఎన్టీఆర్ని.
ఇప్పుడు ఇదే, ఇప్పుడు మీకు తెలిసి ప్రస్తుతం ఇప్పుడున్న సీఎంలకి ఎన్టీఆర్ గారు కానీ సీఎంగా పోటీ చేస్తే ఎన్టీఆర్ సీఎం అవుతాడా?
ఖచ్చితంగా 100% అవుతాడు. ఎందుకంటే తాత పోలికలు ఉన్నాడుగా. అలాంటి తాత పోలికలు ఉన్నాడు కాబట్టి ఎన్టీ రామారావు క్రితంలో ఎంతమందిని మన భారతదేశాన్ని కాపాడిండు, మన తెలంగాణ ఆంధ్రదేశాన్ని కాపాడి, ఇప్పుడే తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర కాపాడని చెప్పి ఆయన పోలికలే ఉన్న ఎన్టీఆర్ని ప్రతికి రావాలని చాలామంది కోరుతున్నారు. కాకపోతే మరి ఆయన అభిమానం ఆయనలో మా తాతగారు మన ఆంధ్రప్రదేశ్ కాపాడిండు, నా పోలికలే ఉండి మరి నేను కూడా పదవికి వస్తే నాకు కూడా.
ఇప్పుడు మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం కానీ పోటీ చేస్తే సీఎం అవి మంచి పనులు చేస్తారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. ఎందుకంటే మనిషికి 1000 సంవత్సరాలు లేవు, 100 సంవత్సరాలు గ్యారంటీ లేదు. మనిషి అనేవాడు ఒకటేసారి పుడతాడు కాబట్టి నా తాత పేరు నేను సంపాదిస్తా, నా తాత పేరు నేను కుదురులో పెట్టుకుంటా అని ఆయన గారికి ఎన్టీఆర్కి సీఎం పదవి ఇస్తే ఖచ్చితంగా ఇంతకుముందు ఎన్టీ రామారావు ఏ రకంగా చేశాడో అదే రకంగా, యా అక్కడికి దిగండి అయ్యా, ఎన్టీఆర్ అంటే అందరికీ దేవుడు లాంటోడు, భగవంతుడు సృష్టికర్త ఇచ్చిన దేవత. అలాంటి ఆయన దేవస్థానానికి వచ్చింది కాబట్టి మనం ఆయన్ని గౌరవించాలి, ఆయన పూజించాలి. మన ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా మనల్ని కాపాడిండో ఆయన కూడా మనం దేవుళ్ళ నిలసాలి. చూడండి ఆయన పాత్రలు, ఆయన పాత్రలు చూడాలంటే రాముడి వేషం, చూడండి ఆయన వేసిన పాత్రలు. దేవుడు మనం చూసామో చూడలేదో, కానీ సాక్షాత్తుకైన దేవుడు కృష్ణుడు, రాముడు. చూడండి ఎలాంటి పాత్రలకు ఇచ్చాడో, ఎన్నెన్ని పాత్రలు ఇచ్చాడో. మన ఎన్టీ రామారావు అంటే మన ఆంధ్రప్రదేశ్కి గొప్పవాడు. ఆయన చూడు, దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, మానవత్వంలో ఉన్నాడు, మానవులో ఉన్నాడు. అలాంటి మానవుడు, ఇలాంటి ఎన్టీ రామారావు మళ్ళీ జన్మలో రాడనుకున్నా, అయితే అదే రూపంలో ఎన్టీఆర్ వచ్చారు. ఆ ఎన్టీఆర్ వచ్చిన దానివల్ల నా కోరిక ఏమిటంటే, ఇప్పుడున్న సీఎంలు స్వార్థపరులు, స్వార్థపరులు. ఇలాంటి సీఎంలు ఎన్టీఆర్ అన్న సీఎం తమిళనాడులో ఎంజీఆర్, మన ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్, అట్లక్క ఇలాంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ గారు కాలవేయడు కాబట్టి, ఎన్టీ రామారావు కాలవేయడు, ఎన్టీఆర్ ఖచ్చితంగా రావాలి, పదవిలో రావాలి, మేము చూడాలి, తాత పేరు ఆయన సంపాదించాలి.